చారుమతి చైల్డ్ కేర్ సెంటర్ లో వేదశ్రీ జన్మదిన వేడుకలు. నల్గొండ పట్టణంలోని పానగల్లో గల చారుమతి చైల్డ్ కేర్ సెంటర్లో మాతృమూర్తి జయమ్మ, సమాచార హక్కు పరిరక్షణ సమితి మరియు ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు కుమార్తె వేదశ్రీ జన్మదిన వేడుకలను కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులకు అల్పాహారం, నిత్యావసర వస్తువులు, స్వీట్లు, పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Lions Club of Nalgonda New Shakti Voices అధ్యక్షురాలు సరిత, చారుమతి చైల్డ్ కేర్ సెంటర్ నిర్వాహకులు నాగసేనారెడ్డి, బకరం వెంకన్న, యాదగిరి గౌడ్, షరీఫ్, బొమ్మరబోయిన నాగార్జున, రాజు, నోముల క్రాంతి యాదవ్, శ్రీనివాస్, శ్రీలత, నరసింహ, దీపిక, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకొని
1 మినిట్. ఇట్లా ఉండి ఇట్లా ఫ్రేమింగ్.
అడుగుతాను పైకి పైకి ఇట్లా కాదు, కొంచెం పైకి.
ఓకే, చూడాలి.
అట్లా పట్టుకో అంతే. ఈయనకు. బొమ్మరిబోయిన కేశవరావు ముదిరాజ్ కుమార్తె వేదశ్రీ గారి పుట్టినరోజు సందర్భంగా మరి చారుమతి అనాథాశ్రమానికి రావడం జరిగింది. ఈ యొక్క ఆశ్రమానికి బర్త్డేలకే కానీ మిగతా ఏ కార్యక్రమైనా కానీ ఇచ్చేసి మన చారుమతి చైల్డ్ కేర్ సెంటర్ని ప్రతి ఒక్కరు పుణ్యాత్ములు, ధర్మాత్ములు ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ఎన్ని కోట్లు ఉన్నా, ఎన్ని లక్షల డబ్బులు ఉన్నా నిరుపేదలకు సాయం చేస్తే భగవంతుడు చక్కగా చూస్తారు. కాబట్టి వీళ్ళని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాము. అమ్మ స్వచ్ఛంద సంస్థ నుంచి యాదగిరి గౌడ్ వచ్చారు. అలాగే కంజర శ్రేణి స్వచ్ఛంద సంస్థకి వెళ్ళి మేము సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. పిల్లల్ని, అనాథ పిల్లల్ని గుర్తించండి, ఆదుకోండి.
From Shakti new voices. ఈరోజు చారుమతి చైల్డ్ కేర్ సెంటర్లో వేదశ్రీ బర్త్డే సెలబ్రేషన్స్ ఇక్కడ శక్తి న్యూ వాయిసెస్ తరఫున జరుపుతున్నామండి. ఈ చారుమతి చైల్డ్ కేర్ సెంటర్కి చాలా నీడ్ ఉందండి. దాతలు ముందుకొచ్చి చైల్డ్ కేర్ సెంటర్కి, అంటే ఇటువంటి పుట్టినరోజులు ఎంతో బయట జరుపుకుంటారు, బట్ పేదల మధ్య, అనాథ పిల్లల మధ్య జరుపుకోవటానికి వేదశ్రీ వాళ్ళ నాన్నగారు బొమ్మరబోయిన కేశవులు గారు తీసుకున్న నిర్ణయానికి సార్కి హ్యాట్సాఫ్ చెప్తూ, చాలామంది కూడా మన బర్త్డేస్ కానీ ఇంకేమైనా అకేషన్స్ ఈ చారుమతి చైల్డ్ కేర్ సెంటర్లో జరుపుకుంటూ వారికి సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నానండి. వేదశ్రీ, చక్కగా చదువుకొని మీ పేరెంట్స్ యొక్క డ్రీమ్ని మీరు ఫుల్ఫిల్ చేయాలి. దేవుడు మీకు మంచి ఆయురారోగ్యాలు దయచేయాలని కోరుకుంటూ, మా once again happy birthday Vedasri. Thank you అండి.
ఈరోజు తన సామాజిక సేవలను గుర్తించి తన కూతురు వేదశ్రీ యొక్క పుట్టినరోజును మరి లయన్స్ క్లబ్ వాయిస్ న్యూ శక్తి వారు, అదేవిధంగా చారుమతి చైల్డ్ కేర్ సెంటర్లో వారు నిర్వహిస్తున్నందుకు వారికి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ, ఈ చారుమతి చైల్డ్ కేర్ సెంటర్ నిర్వాహకులు నాగసేన గారు, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రముఖులు షరీఫ్ గారు, యాదగిరి గారు, శ్రీనివాస్ గారు, అదేవిధంగా ముఖ్యంగా మా మేడం గారు సరిత గారు, అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అనాథ ఆశ్రమంలో పెళ్లి రోజులు కానీ పుట్టినరోజులు కానీ ఇట్లా అనాథ ఆశ్రమంలో జరుపుకోవడం వల్ల, వీళ్ళ మధ్యన కేక్ కట్ చేయడం వల్ల కూడా అందరూ కూడా ఉత్సాహంతో ఒక స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి ఆశ్రమం నాగసేన రెడ్డి గారి యొక్క వాళ్ళ ఆశ్రమము చారుమతి చైల్డ్ కేర్ సెంటర్లో అందరూ జరుపుకోవాలని, అదేవిధంగా నాగసేన రెడ్డి గారికి కూడా నా యొక్క విజ్ఞప్తి, వారు కూడా నా తరపున ఎలాంటి సాయం కావాలన్నా కూడా మా సంస్థ తరపున కూడా ఖచ్చితంగా మా సంస్థ సభ్యులు అందరం కలిసి కూడా మీకు తప్పకుండా సహాయ సహకారాలు అందిస్తామని కోరుతూ ముగిస్తాం. జై హింద్, జై తెలంగాణ.